మనీషాకి ఒకటే వాంతులు అవుతున్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఇక వాంతులు అవుతూ ఉంటే వెళ్ళు మిత్ర వెళ్ళు, మనీషా దగ్గరుండు అని చెప్పి దేవి అని అనడంతో ఇక మిత్ర వెళ్తాడనమాట. ఇక మనీష వాంతులు చేసుకుంటూ ఉంటే ఇక మనీషా చెవు మూస్తూ ఉంటాడనమాట. ఇక అక్కడే లక్ష్మి కూడా ఉంటుంది. ఇక పాపం చాలా వాంతి చేసుకొని చాలా నీరసపడిపోయింది అని చెప్పి మిత్ర సోఫాలో తీసుకొచ్చి మనీషాని జాగ్రత్తగా కూర్చోపెడుతూ ఉంటాడు. ఇక అక్కడే లక్ష్మి దేవయాని ఉంటే ఇక దేవయాని అంటుంది, మనీషా నువ్వేమి కంగారు పడకు, మిత్ర నీ పక్కనే ఉండి నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, నువ్వేమి టెన్షన్ పడకు అని చెప్పి చెప్తూ ఉంటే ఇప్పుడు లక్ష్మి అందుకుని ఇలా అంటుంది, మనీషా నిన్న డాక్టర్ వచ్చి టెస్ట్ చేసిన తర్వాత అసలు ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోలేదు. మిత్రగారు ఒకసారి మనీషాని తీసుకెళ్ళి ఇక ప్రెగ్నెన్సీకి సంబంధించిన అన్ని టెస్టులు కూడా దగ్గరుండి మీరే చేయించాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును అవును మనీషా నువ్వు ఒక ఫైవ్ మినిట్స్లో రెడీగా ఉండు, నేను ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక అప్పుడు మనీషా అంటుంది అక్కడున్న దేవ్యాని మనీషాతోని, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే అన్ని డౌట్లు తేలిపోతాయి, ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీషా ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది, ఇది బాగా ఇరిగిచ్చేసింది టెస్టుల రూపంతో నన్ను ఇక ఒక రేంజ్లో ఆడుకుంటుందిగా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనీషా. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.